Welcome to Noel vlogs guys. మనం ఈరోజు ఈ వ్లాగ్లో మనమైతే ఇప్పుడు చాలామంది అయితే గ్రాసరీస్ కొనడానికి డీమార్ట్కి అంటే ఫేమస్ ఫేమస్ అంటే dmart, డీమార్ట్లో ఎక్కువగా కొంటా ఉంటారు. సో ఈ ఈ వ్లాగ్లో మీకు ఒక కంపారిజన్ అనేది చూపెట్టబోతున్నాను. ఆ కంపారిజన్ అనేది ఏంటి అని అంటే, ఇప్పుడు మనము నార్మల్గా ఒక thumbsup బాటిల్ లోకల్ షాప్లో తీసుకుంటే ఇంత రేట్ ఉంటుంది అని చెప్పేసి మనకు ఉంటుంది కదా. సో మనము షాప్లో షాప్లో తీసుకున్న దానికి అమౌంట్ కొంచెం ఎక్కువనే ఉంటుంది. అదే మనకి ఇప్పుడు సూపర్ మార్కెట్ కానీ లేకపోతే లైక్ ఎగ్జాంపుల్ dmart, ఇప్పుడు మేము ఉంటున్న దగ్గర మా దగ్గర dmart ఉంది, vijetha supermarket ఉంది, ఇట్లా కొన్ని కొన్ని సూపర్ మార్కెట్లు అయితే ఉన్నాయి. ఆ సూపర్ మార్కెట్లలో రేటు అయితే కంపారిజన్ అయితే చేద్దాం. రేట్ కంపారిజన్ కంపారిజన్ అంటే ఎట్లా అంటే, ఒక వస్తువు తీసుకొని దానికి ఇక్కడెంత పడుతుంది అక్కడెంత పడుతుంది అని చెప్పేసి మీకు ఈ వీడియోలో లైవ్లోనైతే చూపెట్టడం అయితే జరుగుతూ ఉంది. సో దాంట్లో నేను ఒకటి అయితే చూజ్ చేసుకుంటా ఉన్నా. ఒకటి ఏంటంటే మనకు two two litres Thums Up bottle డీమార్ట్లో ఎంత పడుతుంది, అలాగే మన దగ్గర డీమార్ట్కు కంపేర్ ఆపోజిట్లో మనకి ఇక్కడ vijetha supermarket అయితే ఇక్కడ లోకల్ని అయితే పడింది. సో డీమార్ట్లో టూ లీటర్ thumbsup ఎంత పడుతుంది, విజేత సూపర్ మార్కెట్లో టూ లీటర్ thumbsup ఎంత పడుతుంది అని చెప్పేసి ఈ వ్లాగ్లో మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వబోతున్నాను. అంటే మీకు ఒక ఒక క్లారిటీ వస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఇక్కడ రేటుకు ఇక్కడ రేటుకు మీకు ఒక కంపారిజన్ చేసుకుంటారు. అంటే వీడు తక్కువ చేస్తాడా వీడు తక్కువ కమ్ముతాడా అని చెప్పేసి మీరు కొన్ని ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు. అట్లాగే అక్కడ కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ వాటికి కొన్ని ప్రైజ్లు అయితే చూపెడతా, ఇక్కడ కూడా కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ వాటికి కొన్ని ప్రైజ్లు అయితే చూపెడతా. ఒకసారి మీరు కంపారిజన్ చూసి చూడండి. సో మనమైతే లేట్ చేయకుండా డీమార్ట్కి వెళ్ళి ఫస్ట్ అయితే అక్కడ కొన్ని రేట్లు నేను మెయిన్గా ఎంచుకున్నది అంటే ఒక thumbsup బాటిల్కు అక్కడ టూ లీటర్ దానికి ఎంత పడుతుంది, ఇక్కడ ఎంత పడుతుంది అన్నదాన్ని ఈ బ్లాగ్లో మీకైతే చూపెట్టబోతున్నాను. సో మనం లేట్ చేయకుండా డీమార్ట్కి అయితే వెళ్ళిపోదాం. సో డీమార్ట్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మీకు రేట్ చూపెట్టి మనం మళ్ళీ విజేత సూపర్ మార్కెట్లో అక్కడ రేట్ చూపెడతా. ఎందుకంటే ఈ రోజులలో చాలామందికి గ్రాసరీస్ కొనడానికి అయితే చాలామంది ఈ డీమార్ట్ని అయితే ఎంచుకుంటా ఉన్నారు. డీమార్ట్కి ఆపోజిట్గా చాలా అంటే చాలా మల్టిపుల్గా అన్ని ప్రతి ఒక్కటి సూపర్ మార్కెట్లు అయితే వస్తూ ఉన్నాయి. సో అందులో భాగంగానే ఈ వ్లాగ్ అయితే తీస్తూ ఉన్నా. ఈ వ్లాగ్ అయితే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ ఉంటుంది. తప్పకుండా అయితే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మనం వీడియో అనేది కొంచెం ముందుకెళ్ళి చాలామంది చూడడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో మనం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. డైరెక్ట్
ఏది బ్రో?
సో ఫైనల్గా మనకైతే thumbsup దగ్గరకు వచ్చాము. ఒక్కటి thumbsup ఎంత ఉన్నది బ్రో చూడు సార్.
ఇక్కడ ఉంది కదా bro, M R P hundred, DMart price seventy five.
అంటే two point twenty five litres
Two litres seventy five.
DMart price twenty sorry seventy five rupees, two and half litre. ఇదేనా? ఒక్క ఒక్కటి కొంటే అట్లనా?
ఉంది హండ్రెడ్ అని ఉంది.
ఏడు
ఇప్పుడు బయట తీసుకుంటే హండ్రెడ్ కిరాణా
ఈడ మనకు సెవెంటీ ఫైవ్ ఉంది.
సెవెంటీ ఫైవ్.
thumbsup దీనికి ఎంత ఉన్నది బ్రో?
Mountain Dew
దీనికి
అంతే యాభై ఐదు.
వంద. దీనికి తక్కువ ఉంది కదా బ్రో. ఈ మౌంటైన్ డ్యూకు అరవై, మౌంటైన్ డ్యూ ఈ Fanta
మౌంటైన్ డ్యూ అరవై. ఎక్కువ తాగరు కదా బ్రో ఇది. Hundred buy one get one అట.
Fanta వంద అంటే వందకు ఒకటి, ఒకటి కొంటే రెండా?
రెండు ఒకటి కొంటే ఒకటి, ఒకటి కొంటే రెండు ఇస్తారా బ్రో?
ఏ కాదు.
ఒకటి కొంటే ఇంకొకటి వంద యాభై యాభై అనుకో ఒకటి.
కో కోకు
కో కోలా వంద.
దీని దీనికి వందే ఉన్నది కదా.
Buy one get one bro అన్నీ. ఇగో
బై వన్ గెట్ వన్ అంటే ఎట్లా బ్రో? నాకు అర్థమవుతలేదు. ఒకసారి ఇక్కడ ఎవరు లేరా?
ఇప్పుడు నువ్వు ఇది ఇది ఒకటి పెట్టి కొన్నావు అనుకో, ఇది కూడా ఫ్రీ ఇస్తాడు.
గట్ల ఇయ్యాడు.
మరి అడుగుదాం పట్టు.
ఇగో చూడు, ఈడ ఈడ వంద ఉన్నది.
వందనే మనకి ఇక్కడ ఏమున్నది?
ఇది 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 రెండు ఇచ్చిండు అనుకో, ఆయన ఎంత లాస్ అవుతాడు?
ఇది ఒక్కటి కొన్నావు లాస్ కాదు. అక్కడ బై వన్ గెట్ వన్ ఇంత మంచిగా ఉన్నది bro.
Buy one get one అంటే ఏదో చిన్నది ఇస్తాడు కావచ్చు.
ఇదే ఇస్తాడు,
మరి అది కొనుక్కునే ఆ thumbsup కొనుక్కునే బదులు ఇయర్ రెండు కొంటారు కదా.
కొంటాడు.
ఒకసారి అడుగుదామా ఇక్కడ ఎవరైనా ఉంటే?
ఎవరు కాదు లేరు, పిలుద్దామా?
కానీ మనం మెయిన్ ఏమన్నది మన thumbsup. థమ్స్అప్కు యాక్చువల్ ప్రైస్ వంద రూపాయలు, కాకపోతే ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
ఎవరు లేరు కాబట్టి పిలుద్దామంటే. ఇది ఏంటిది? Pump back, pump back.
So guys చూస్తున్నారు కదా, thumbsup అయితే వంద రూపాయలు ఉంది, ఇక్కడ డెబ్బై ఐదు రూపాయలు. మనం ఇదే ప్రైస్ను వేరే సూపర్ మార్కెట్లో కంపా కంపారిజన్ చేద్దాం. ఇప్పుడు ప్రజెంట్ మేము ఇప్పుడు చూస్తున్నదంతా వచ్చేసి dmart. చూసారు కదా, ఇదంతా మొత్తం dmart. డీమార్ట్లో అయితే మీకు ఇప్పుడు చూపెడతా ఉన్నా two point twenty five litres. So మనం బయట చూద్దాం ఒకసారి. ఇక్కడ ఇది బై వన్ గెట్ వన్ అని ఉన్నది కదా, ఇది ఎట్లా? సో గాయస్ మనం అనుకున్నట్టే, మనోడు చెప్పినట్టే ఇది వంద రూపాయలకు రెండు కోకు. ఇవి కూడా ఫాంటా కూడా బై వన్ గెట్ వన్ అంటే వంద రూపాయలకు రెండు. కాకపోతే thumbsup రెగ్యులర్గా ఎక్కువ యూజ్ చేస్తాం కాబట్టి థమ్స్అప్కి అయితే డెబ్బై ఐదు రూపాయలు ఒకటి. ఇది కూడా బై వన్ గెట్ వన్ ఉన్నది కదా బ్రో, రెండు కొంటే.
సబ్స్క్రైబ్
జస్ట్ యూట్యూబ్లో, యూట్యూబ్ కోసమనా?
కూడా వేయదు.
సో గాయస్, మనమైతే dmart చూసాము ప్రైస్. అది ఒక thumbsup కు మాత్రం బై వన్ గెట్ వన్ లేదు. thumbsup కి అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్ ఆ two point twenty five litres దానికి. అదే వేరే దానికైతే బై వన్ గెట్ వన్ ఉన్నది. అంటే యాభై రూపాయలకే ఆ బాటిల్ అయితే వస్తూ ఉన్నది. అంటే వంద రూపాయలు పెడితే రెండు వస్తాయి. ఒకటి కొనుక్కుంటే వంద రూపాయలు అయితే పెట్టాలి, రెండు కొనుక్కుంటే వంద రూపాయలు. సారీ,
అది ఒక్కటే ఉన్నది బ్రో. thumbsup లే బై వన్ గెట్ వన్ ఉంటుంది. మిగతా అన్ని
లేదు, నాకు ఒకటి అర్థం కాలేదు అసలు. బై వన్ గెట్ వన్ అంటే ఇప్పుడు మనం వంద రూపాయలు ఇచ్చి రెండు తీసుకుంటావా?
దాని ప్రైస్ వంద, ఒక్కదాని ప్రైస్ వంద. కాకపోతే ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ.
లేదు, ఆహా సారీ, నాకు అర్థం కాలేదు. బై వన్ గెట్ వన్ అంటే బై వన్ గెట్ వన్ అంటే కాస్ట్ ఎంత అవుతుంది? వంద రూపాయలు అవుతుంది. అదే ఇప్పుడు నువ్వు ఇండివిజువల్గా కొనుక్కుంటే ఎంత? డెబ్బై ఐదు రూపాయలు అంతేగా. అంటే వంద రూపాయలు పెడితే రెండు వస్తాయి. అదే నీకు ఒకటే కావాలనుకుంటే డెబ్బై ఐదు రూపాయలు. అలా పోయేదేమున్నది? ఇరవై ఐదు రూపాయలు పోతే ఏం లేదు. ఆ ఇరవై ఐదు రూపాయలు యాడ్ చేసుకుంటే ఇంకో బాటిల్ వస్తుంది.
ఇరవై ఐదు సుత కాదు, వంద ఉన్నది దాని మీద ఎంఆర్పి ప్రైస్. వంద ఉండొస్తా.
అదే ఎంఆర్పి ప్రైస్ వంద ఉన్నది. ఇప్పుడు మనం ఆడ ఒకవేళ రెండు కొంటే ఎంత పడుతుంది మనకు? అదే వంద పడుతుంది కదా. అదే ఒకటి కొంటే ఎంత పడుతుంది?
యాభై రూపాయలు.
డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. అంటే ఇరవై ఐదు రూపాయలు మనం లాస్ అవ్వడు ఎందుకు? ఇరవై ఐదు రూపాయలు కూడా యాడ్ చేసుకుంటే రెండు వస్తాయి. ఏ మాకు అద్దు, ఒకటే బాటిల్ కావాలని అనుకుంటే డెబ్బై ఐదు రూపాయలు పెట్టాలి. డెబ్బై ఐదు రూపాయలు అయితే కాస్ట్ ఉంది గాయస్. అలా two point twenty five litres దాని thumbsup. సో మనం ఈ ప్రైస్ను మనము vijetha supermarket కంపేర్ చేసి చూద్దాం. మనకి ఇది dmart మంచిర్యాలలో ఏసీసీ దగ్గర క్వారీకి పోయే రూట్లో ఉంటుంది. Same otherwise Vijetha super market రీసెంట్గానే ఒక వన్ అండ్ హాఫ్ మంత్ కింద పడ్డది. ఇది వచ్చేసి మన దగ్గర ఎక్కడ ఉందనంటే ఇది వచ్చేసి మన ఇక్కడ Telangana liquor mart liquor mart ఆపోజిట్లో ఉంటుంది. సో మనం ఇప్పుడైతే అక్కడికే వెళ్ళబోతున్నాము vijetha supermarket దగ్గరికి. సో నైట్ టైంలో చూడొచ్చు మంచిర్యాల రోడ్స్ ఎలా ఉన్నాయో. జస్ట్ ఈ వ్లాగ్ అనేది మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది అని చెప్పేసి తీస్తా ఉన్నా. ఎండ్ వరకు అయితే చూడండి. రేట్లు కంపేర్ చేసుకుంటే మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది, ఏది ఎట్లా కొనాలి ఏంది అని చెప్పేసి. vijetha supermarket అనేది హైదరాబాద్, ఆంధ్ర అటు ఎక్కువ ఉంటుంది. నేను ఎక్కువ చూడలేదు. బట్ మన దగ్గర దీనికి పోటీగా అయితే పెట్టిర్రు. ఆ పోటీగా పెట్టినందుకు గాను మనం అయితే దాంట్లో చూడబోతా ఉన్నాము thumbsup ఎంత ప్రైస్ ఉన్నదో. ఒకవేళ అక్కడ కూడా thumbsup డెబ్బై ఐదు రూపాయలు ఎంఆర్పి ఉంటే ఓకే, బట్ తక్కువ ఉంటే ఇంకా బెటర్ then dmart కంటే బెటర్ then విజేత అని చెప్పుకోవచ్చు. సో చూద్దాం మనం, let's go. వెళ్ళి ఒక జస్ట్ ఒక థర్టీ, ఇది మన బెల్లంపల్లి చౌరస్తా, బెల్లంపల్లి చౌరస్తాకిను ఐబి చౌరస్తాకి మధ్యలో తెలంగాణ లిక్కర్ మార్ట్ ఉంటుంది. తెలంగాణ లిక్కర్ మార్ట్ ఆపోజిట్లోనైతే మనకి vijetha supermarket రీసెంట్గానే అయితే వాడడం జరిగింది. సో మనం వెళ్ళి చూద్దాం. సో గాయస్ చెప్పా కదా, మనకి తెలంగాణ లిక్కర్ మార్ట్ ఆపోజిట్లోనైతే vijetha supermarket అయితే ఉంటుంది. ఇక్కడ కొంచెం క్రౌడ్ తక్కువ ఉన్నది డిమార్ట్తో కంపేర్ చేసుకుంటే. లోపల ఆ? మళ్ళీ లేకపోతే ఇది vijetha supermarket ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది. లోపలికి వెళ్ళి మనం ప్రైస్ కంపేర్ చేద్దాం. జనాలు ఎక్కువ లేరు కదా బ్రో.
మనం ఇలా మాట్లాడించాలి.
సేమ్ ఆరు ఉన్నట్టున్నది కదా బ్రో. ఇప్పుడు కోక్ చూడు, Coke buy one get one వంద రూపాయలు అంటే రెండు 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 వస్తాయి. Two point twenty five litres దానికి రెండు వస్తాయి చూడు. కానీ ఇక్కడ డిమార్ట్లో thumbsup ఉంది, ఇక్కడ thumbsup లేదు. ఇక్కడ కూడా సేమే ఉంది. కోక్ సేమ్ వంద రూపాయలు పెడితే రెండు వస్తాయి. సో ఈ కోక్ మాత్రం ఓకే, కానీ మీకు కంపారిజన్ చేసి చూపెడదాం అని అనుకుంటే ఇక్కడ thumbsup లేదు గాయస్. మౌంటైన్ డ్యూ కూడా, మౌంటైన్ డ్యూ ఒక్కదానికి వంద రూపాయలు, టూ పాయింట్ దీనికి వంద రూపాయలు, తొంభై ఐదు ఉన్నది, తొంభై ఐదు ఉన్నది. సరే ఏమన్నా అడుగు బ్రో. హలో, thumbsup లేదా మీ మీ సార్? అంటే వంద రూపాయలకు రెండా? ఎంత ఉం- ఎంత ఉంటుంది? టూ లీటర్ ఉంటుందా? అంటే టూ లీటర్ కంటే ఎక్కువ ఎక్కువ
ఎక్కువ.
ట్వంటీ ఫైవ్ ఎంఎల్, ఫిఫ్టీ ఎంఎల్ ఆగు.
ఉమ్, ఉమ్.
జోక్. సో గైస్ చూస్తున్నారు కదా, ఈ బిజినెస్ స్ట్రాటజీ అనేది ఇదే. ఇక్కడ thumbsup ఉంది కానీ ఇక్కడ thumbsup లేదు. ఇక్కడ కోక్ కూడా కోక్ కూడా అక్కడ సేమ్ dmart ఉన్నట్టే కోక్ ఇక్కడ కూడా అంతే ఉన్నది. వంద రూపాయలు పెడితే రెండు వస్తాయి. అంటే ఇది టూ లీటర్ కంటే ఎక్కువ. సేమ్ ఫాంటా కూడా అంతే, ఇది వంద రూపాయలు పెడితే రెండు వస్తాయి. ఎక్కువ మనం ఎక్కువ వాడం కాబట్టి ఇది బై వన్ గెట్ వన్ యాభై రూపాయల కింద వాడేస్తారు. కానీ మన దగ్గర ఎక్కువ thumbsup వాడతాం కాబట్టి thumbsup లేదు. సో గైస్ చూసారు కదా, మన దగ్గర ఇక్కడ thumbsup లేదు. మేము కంపేర్ చేసి చూద్దాం చూపెడదామంటే, కానీ కోక్ మాత్రం సేమ్ రేటే ఉంది. అక్కడ ఎంత ఉన్నదో ఇక్కడ కూడా బై వన్ గెట్ వన్ ఉన్నది. ఒకటి ఇండివిజువల్గా కొనుక్కుంటే డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది కావచ్చు. సో చూసారు కదా, డిమార్ట్కును మన vijetha super మార్కెట్కు సేమ్ బోత్ సేమే ఉన్నాయి, కాకపోతే thumbsup లేదు.
బోత్ సేమే. డిమార్ట్లో ఎంత ప్రైస్ ఉందో ఇక్కడ కూడా అంతే ఉంది. So buy one get one యాభై రూపాయల కిందనే పడుతుంది కోక్ కూడా. కాకపోతే ఇక్కడ thumbsup లేదు. thumbsup ఉంటే మీకు చూపెట్టడం, కాకపోతే thumbsup లేదు. సో గైస్ చూసారు కదా, మనకి డిమార్ట్కు విజేత సూపర్ మార్కెట్కు రేట్స్ అయితే కంపారిజన్ అయితే కొంచెం సేమే ఉంది, ఏం తేడా లేదు. కాకపోతే ఇక్కడ thumbsup అవైలబుల్గా లేదు, వితౌట్ వేరేటి అన్నీ సేమ్ ఉంది. సో చూసారు కదా ఈ వ్లాగ్. నెక్స్ట్ వ్లాగ్లో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Just informative type. So ఉంటాం మరి. Thank you for watching. Video last వరకు చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. ఉంటాం మరి, నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తా.